నమస్తే, నేను Vaishnavi. Welcome to ten star news. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నాయకులు మరియు తెలుగు రెండు రాష్ట్రాలు ప్రసిద్ధిగాంచిన ఆయుర్వేద డాక్టర్ గుర్తింపు పొందిన డాక్టర్ బొలిగర్ల మస్తాన్ యాదవ్ జన్మదిన వేడుకలు వెంకటగిరిలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముందుగా వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి వద్ద డాక్టర్ బొలిగర్ల మస్తాన్ జన్మదిన సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు ప్రసాదం పంపిణీ చేశారు. అనంతరం డాక్టర్ మస్తాన్ యాదవ్ ఆఫీస్ నందు డాక్టర్ మస్తాన్ యాదవ్ అభిమానులు భారీ కేక్ తెచ్చి కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా నాలుగో వార్డు కౌన్సిలర్ ఎంఏ నారాయణ మాట్లాడుతూ డాక్టర్ మస్తాన్ యాదవ్ వెంకటగిరిలో ఒక పేద కుటుంబంలో జన్మించి హైదరాబాద్ నగరంలో ప్రముఖ న్యాచురోపతి డాక్టర్గా ఎందరికో విశిష్ట సేవలు అందించి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నారు. పుట్టిన ఊరిని మర్చిపోకుండా గత మూడు సంవత్సరాలుగా వెంకటగిరి నియోజకవర్గ స్థాయిలో పేద ప్రజలకు ఎటువంటి ప్రతిఫలం ఆశించకుండా ఉచిత వైద్య సేవలు అందించారు. అనేక మందికి పేదలకు ఆర్థిక సహాయం కూడా చేసి అండగా నిలబడ్డారని, భవిష్యత్తులో ఈ ప్రాంత ప్రజలందరికీ ఇంకా సేవ చేసి ఎంతో ఉన్నత స్థానానికి ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆర్టీఐ విభాగం రాష్ట్ర కార్యదర్శి పుల్లూరు సుధారెడ్డి, మార్పు వ్యవస్థాపకులు చిగురుపాటి పవన్ తిరుమల మరియు డాక్టర్ మస్తాన్ యాదవ్ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
కట్టించేసా ఉన్నాయా చూడు.
డాక్టర్ బొలిగల మస్తాన్ యాదవ్ గారి యాభై ఒకటవ జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు ఉదయం వెంకటగిరి గ్రామ శక్తి స్వరూపిణి అయినటువంటి శ్రీ పోలేరమ్మ తల్లి దేవస్థానం వద్ద ప్రత్యేక పూజా కార్యక్రమాలు, ప్రసాదం పంపిణీ, అలాగే ఆయన యొక్క ఆఫీసులో కేక్ కట్ చేసి ఆయన యొక్క మిత్రులకు అభిమానులకు పంచడం జరిగింది. ఈరోజు వెంకటగిరిలో ఒక సామాన్యమైనటువంటి కుటుంబంలో జన్మించిన డాక్టర్ బొలిగల మస్తాన్ యాదవ్ గారు చదువు అనంతరం హైదరాబాదు నగరంలో స్థిరపడడం జరిగింది. అక్కడ ప్రముఖమైనటువంటి డాక్టర్గా అనేక పేరు ప్రఖ్యాతులు సంపాదించి అనేక మంది గొప్ప గొప్ప వ్యక్తులతో తనకున్నటువంటి వైద్య వృత్తి ద్వారా పరిచయాలు ఏర్పడి ఈరోజు వెంకటగిరి నుంచి అత్యున్నతమైనటువంటి స్థానానికి వెళ్ళారు. అలాగే తన పుట్టిన ఊరిని కూడా మర్చిపోకుండా గత మూడు సంవత్సరాల నుంచి కూడా వెంకటగిరి ప్రాంత ప్రజలందరికీ కూడా ఆయన అనేక వైద్య సేవలు ఉచితంగా చేయడం జరిగింది. ఈ వెంకటగిరి పరిసర ప్రాంతాల్లో డాక్టర్ బొలిగల మస్తాన్ యాదవ్ గారంటే తెలియని వారు లేరనడం అతిశయోక్తి కాదు. అలాగే ఆయన ఎంతో కష్టనష్టాలకు, ఖర్చులకు ఓర్చుకొని ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద ప్రజలందరికీ కూడా ఎన్నో రకాల వైద్య సేవలు ఉచితంగా అందించడం కూడా జరిగింది. అలాగే ఆయన ఎంతోమందికి ఆర్థిక సహాయాలు కూడా చేయడం జరిగింది. అతను భవిష్యత్తులో ఎంతో ఉన్నతమైనటువంటి స్థానానికి చేరుకుంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి డాక్టర్ బొలిగల మస్తాన్ యాదవ్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Doctor Mastan Yadav గారు వెంకటగిరిలో అతి సామాన్యమైన కుటుంబంలో జన్మించి ఈరోజు న్యాచురోపతి వైద్యంలో భారతదేశంలోనే ఒక ప్రముఖ డాక్టర్గా ఉండడం అనేది మన వెంకటగిరి ప్రజలందరూ కూడా సంతోషించదగినటువంటి అంశము. ఈరోజు ఆయన పుట్టినరోజును పురస్కరించుకొని వెంకటగిరి పోలేరమ్మ వారికి ప్రత్యేక పూజలు చేసి, అదేవిధంగా వారి కార్యాలయంలో ఈరోజు కేక్ కట్ చేసుకొని ఆయన పుట్టినరోజుని ఒక వేడుకగా జరుపుకోవడం జరిగింది. డాక్టర్ మస్తాన్ యాదవ్ గారు గత ఐదు సంవత్సరాలుగా వెంకటగిరి నియోజకవర్గంలో అనేక మెడికల్ క్యాంపులు, అనేక సేవా కార్యక్రమాల్లో నిర్వహించారు. అనేక మందికి వైద్య సూచనలు, సలహాలు అందించారు. ఈరోజు భారతదేశంలోనే ప్రముఖులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా వారి ఆరోగ్యం బాగుందంటే డాక్టర్ మస్తాన్ యాదవ్ గారు వాళ్ళనేటి అనేక సందర్భాల్లో చెప్పుకోవడం మనం అందరం కూడా చూసాము. అంత గొప్ప వ్యక్తి మన వెంకటగిరిలో జన్మించడం, అంత గొప్ప వ్యక్తి ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో నాయకుడిగా ఇక్కడికి రావడం చాలా సంతోషమైనటువంటి అంశం. భవిష్యత్తులో ఆయన రాజకీయంగా వెంకటగిరి నుంచి గొప్ప స్థాయికి వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం అందరూ కూడా నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈరోజు అందరం కలిసి మస్తాన్ యాదవ్ పుట్టినరోజు పండగ జరుపుకుంటున్నాము. కాగా ఇట్లాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు పుట్టినరోజు పండుగ చేసుకుంటున్నటువంటి బొలిగల మస్తాన్ యాదవ్ అన్నకి వెంకటగిరి ఆ పోలేరమ్మ ఆశీస్సులు ఉండాలని, ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మస్తాన్ అన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తున్నాను.
సేవలు అందించి మంచి పేరు పొంది గగనానికి ఎదిగినా ఎగిరినాడంటే చిన్నతనం కాదు. ఈ వెంకటగిరిలో పుట్టి ఈ వెంకటగిరి ప్రజానీకానికంతా కొంతమందికి తెలిసి కొంతమంది తెలియకుండా ఉండి ఈనాడు ఈడ ఒక ఆఫీసు పెట్టి వైద్య సేవలు ఎంత దూరం అయితే అందగలిగితే అంత దూరం అందించి ఈ వైద్య సేవల వల్ల ఈరోజు అందరికీ కూడా నోటెడ్ అయినటువంటి మస్తాను బొలిగెల మస్తాన యాదవ్ గారు అంటే అందరూ కూడా వస్తుంటే లేచి సలాం కొట్టేటువంటి పరిస్థితికి వచ్చింది. కానీ ఆయన ఇదే విధంగా నా రోజుల్లో చాలా గొప్పగా ఎదగాలని, రాజకీయంగా కూడా పది మందికి ఉపయోగపడగల వ్యక్తి అని అది మనకందరికీ తెలిసిన లగ్న సత్యమే, నేను చెప్పడం కాదు. ఈ ప్రజానికాన్ని కూడా అందరం కూడా మేము కోరుతున్నది ఏంటంటే అందరూ కూడా ఆయన ఏ రూపేణో ఒక రూపేణ మన మన యొక్క వ్యక్తిగా మనల్ని నిలుపుకొని మనం ఆయనకి అనేక విధాలుగా తోడ్పడవలసిందిగా ప్రార్థిస్తూ ఈ మంచి మంచి యొక్క శుభదినంలో మాకు ఈ అవకాశాన్ని ఇప్పించినందుకు మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ఇంతటితో.